srikakulam జిల్లా రణస్థలం మండలం కొవ్వాడలో అణు విద్యుత్ కేంద్ర పనులను గ్రామస్తులు అడ్డుకున్నారు. మాకు రావాల్సిన రాయితీలు ఇవ్వకుండా ఖాళీ చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ కొవ్వాడ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. యూత్ ప్యాకేజ్, గ్రామ సమస్యలు చాలా ఉన్నాయని తెలిపారు. మా సమస్యలు తేల్చాక మాకు నివసించడానికి ఇల్లు ఇచ్చేంత వరకు కొవ్వాడ పనులకు రావద్దంటూ గ్రామస్తులు హెచ్చరించారు.
తీరని పరిణామాలు ఎదుర్కొంటారు. తర్వాత మేము ఎమ్మెల్యే గారితో చెప్పాము, కలెక్టర్ గారి కాడికి వెళ్తాం, అన్నీ వెళ్తాం. ఎందుకంటే ముందు మా ప్యాకేజు, తర్వాత ఈ భూమి సమస్యలు, తర్వాత ఊర్లోనే ఎన్నో పెండింగ్లు ఉన్నాయి, అన్నీ క్లియర్ చేయండి. క్లియర్ చేయకంటే ఇష్టం వచ్చినట్టుగా వచ్చి మీ పనులు మీరు చేస్తే మా పేదవాళ్ళ పరిస్థితి ఏంటి? ఇల్లు కడతామన్నారు, ఇల్లు కట్టలేదు. అక్కడ ధర్మవరం అన్నారు, ధర్మవరం లేదు. కొచ్చేరు అన్నారు, కొచ్చేరు. ఇప్పుడు చెప్తే డబ్బులు రాలేదా?
పద్దెనిమిది సంవత్సరాలు ప్యాకేజ్,
మన ప్రసాద్ గారిని అడిగితే డబ్బులు రాలేదన్న. ఈ పిల్లల ప్యాకేజీలు కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఎవరు దాటి వాళ్ళందరికీ ఇవ్వకపోతే మాత్రం మేము ఊరు మొత్తం వచ్చి వ్యతిరేక.
పద్దెనిమిది సంవత్సరాలు నాకు పడలేదు.
ముందు ఈ ప్యాకేజీలు ఇవ్వాలి, తర్వాత కొత్త ఇల్లు ఇవన్నీ కట్టిన తర్వాత మీరు రండి.
కొత్త ఇల్లు
దయచేసి ఈ ప్యాకేజీలు కొత్త ఇల్లు తేల్చిన వరకు మాత్రం దయచేసి ఎవరు తెలిసి వచ్చినా మీ ఊరుకున్న ప్రసక్తి లేదు.
సంద
అయినా సరే ఇక్కడ మా మాకు తెలియకుండా ఏదైనా జరిగితే మేము చాలా దయనీయంగా, చాలా తీవ్రంగా.
తీవ్రంగా. మరి ఈరోజు ఎందుకంటే ప్రజలకు తెలియకుండా మీరు పనులు మొదలుపెట్టారు కాబట్టి ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు.
ఇది ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఈ కెమెరా.
ఎందుకంటే ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే రావాల్సిన రాయితీలన్నీ కూడా మీరు క్లియర్ చేసిన తర్వాతే ఈ గోడ అనేది పునాదులేసి మీరు కట్టుకోండి, మాకేం అవసరం లేదు. ఎందుకంటే భూములకే మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు తిరిగాము, తర్వాత ప్యాకేజీలు తిరిగాము, చచ్చిపోయిన చనిపోయినటువంటి దెత్తలు పట్టుకొని తిరిగాము. ఇలాంటివన్నీ కూడా ప్రజలకు న్యాయం జరగకపోతే మీరు ఏం న్యాయం చేసినట్టుగా. కానీ ఒకటే చెప్తున్నాము, కాకరాపల్లిలో ఏదైతే జరిగిందో అదే విధంగా ఇక్కడ కూడా తీవ్రంగా ఉంటుంది. మత్స్యకారులు ఒక్కసారిగా అడుగు పైకేస్తే అది ఎంత తీవ్రంగా ఉంటుందో మీరు తెలుసుకోవాలి.